అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, మనం ఫామ్లో పెంచేది నాటియా కాదా అనేది జనాలకు అర్థం కాక కొంచెం పరేషాన్లో ఉర్రు. అందుకనే ఫామ్లలో కొంతానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళు ఎంతసేపున ఏమనుకుంటుర్రు అంటే, మన ఫారం కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళ లెక్కనే వీళ్ళు పెంచుతుర్రు అనుకుంటుర్రు. అందుకనే మీరు సమాజాన్ని చేయాల్సిన ఫామ్ పెట్టంగా ఇంపార్టెంట్ కాదండి, సమాజానికి తెలిసేటట్టు చేయండి. ఏం పెడుతున్నాము, ఏం చేస్తున్నాము, ఉదయం సాయంత్రం ఎక్కడ తిప్పుతున్నాము, ఏ గడ్డి వేస్తున్నాము అనేది మిమ్మల్ని వచ్చి అడిగిన వాళ్ళకి చెప్పండి. వాళ్ళకు అవగాహన లేక మనం ఎంతసేపు ఉన్నా దానాదుంటే పెంచుతున్నాం అంటారు. ఇది నా ఫాముకు సంబంధించింది. నా ఫామ్లో ఉదయం సాయంత్రం ఈ గడ్డి వేస్తాము. ఉదయం ఆల్రెడీ 2 అవర్స్ బయట తిప్పుతున్నాము. ఈ మధ్య 10ంటప్పుడు మళ్ళీ ఈ గడ్డి వేస్తాము. ఈ గడ్డి 3 రకాల మిక్సింగ్ ఇస్తుంటే గడ్డి బయట ఎక్కడ దొరకదు, ఏ నాటు ఏ పొట్టేలకు దొరకవు. మన ఫామ్లలో పెంచుతాం కాబట్టి ఇది మంచిగా పుష్టికరంగా ఉంటుంది. అలాగే బయట తిప్పుతున్నాము. ఈ విషయాలు జనాలకు చెప్పండి. జనాలు వాళ్ళకి తెలవక అర్థం కావట్లేదు. మనం నాటు పొట్టేళ్ళని తెస్తున్నాం, పెంచేది కూడా అవే, కానీ అవి ఏంటంటే ఎందుకు గ్రోత్ వస్తున్నాయి ఇలా కాడ అనేది అర్థం కావట్లేదు. మా ఫామ్లో ఉదయం సాయంత్రం ఒక 2 అవర్స్ ఇట్లా తిప్పుతాము. తిప్పినప్పుడు ఏమవుతుంది, అది నెల్లూరు జడిపి మేము ఈ రైతుల కాంచి తీసుకొచ్చినాము. పల్లెటూర్లలో అంటే రైతులు కూడా బాయిలర్ లెక్కనే పెంచుతుర్రా, అది కాదు కదా. రైతులు తిప్పి తిప్పిన దాంట్లోనే వీటిని కూడా నాటి అనమాట. మన లెక్క ప్రకారం చూసుకుంటే అన్ని నాటి. ఏదో బయట ఉదయం 9 గంటలకు సాయంత్రం 5 గంటలకు తీసుకొచ్చే నాటివి కాదు. అది చెప్పండి జనాలకు. మా కాడ ఇవి నెల్లూరు జుడిపి మాచర్ల అనగానే వాళ్ళు ఏదో అనుకుంటారు, అది కాదు మనం చెప్పాల్సింది. ఫామ్ పెట్టంగానే ఇంపార్టెంట్ మెయిన్ ఏంటంటే ముందు మనం చెప్పాల్సింది, వాళ్ళని వచ్చి అడిగినప్పుడు ఇవి బయట తిప్పుతాము, ఇట్టుంటుంది, ఇవి నాటుకు సంబంధించినవి, మేము వీటికి దానా ఎక్స్ట్రా వేస్తాము. ఆ దానా వల్ల ఏంటంటే గ్రోత్ తొందరగా వస్తుంది. బయట అయితే బయట నార్మల్గా పెంచితే 6-7 మంత్స్ పడుతుంది. మా కాడ 3 to 4 మంత్స్లో మనకు వస్తుంది. ఇగో ఇట్లా చూపించండి, ఇగో ఇట్లా దానా వేస్తాము, ఇది చెప్పండి. మా ఫామ్లో దానా వేసినప్పుడు అవి లైన్గా తింటున్నాయి. ఉదయం గడ్డి సాయంత్రం గడ్డి తింటే మధ్యలో దానా, ఆ దానా వల్ల ఏంటంటే మనకు గ్రోత్ వస్తుంది. ఇగో ఇది కూడా వేరే అతనికి ఫామ్కు సంబంధించిన పొట్టేళ్ళే, అవి బయట తిరుగుతున్నాయి. ఇవి ఏం చెప్పకుండా ఫామ్లో పెంచుతున్నాం, ఫామ్ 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 అంటే ఏమనుకుంటారు? ఆ యూట్యూబ్ ఛానల్స్కు మీరు ఇచ్చే ఇంటర్వ్యూల వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ దానాలు దొంటే పెంచుతుర్రు, ఏ దానా పెడుతుర్రు, ఏం చేస్తుర్రు, ఎంత అవుతుంది, ఎంత గ్రోత్ వస్తుంది అంటే కానీ వీళ్ళు దానాలు దొంటే పెంచుతుర్రు అనుకొని ఫామ్లను కూడా వాళ్ళు ఏం చేశారంటే లాస్ట్కు ఇది ఉంటాయి కదా మనది కోళ్ళు, బాయిలర్ కోళ్ళ లెక్కనే బాయిలర్ ఫామ్ పొట్టేళ్ళు కూడా అట్నే అనుకుంటుర్రు. అందువల్ల కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది, కొంతానికి కూడా కొంచెం ముందరికి రావట్లేరు. అందుకనే మీరు చెప్పండి, ఒరిజినల్ మేము తెచ్చేది నాటు, ఒరిజినల్ నాటు, కానీ మేము ఇది చేస్తాము, ఈ ప్రాసెస్ చేస్తామని జనాలకు తెలిస్తే వాళ్ళు ఏంటంటే ఓకే అవగాహన వస్తుంది. నేను ఫామ్ పెడితే చాలా మంది మనకు తెలిసిన వాళ్ళు ఇట్లుంటుందా రవి అంటే వాళ్ళని తీసుకుపోయి చూపించిన, ఇది కాదన్న ఇది ప్రాసెస్, ఉదయం సాయంత్రం ఇట్టుంటుంది ఇట్టుంటుంది, ఎక్స్ట్రా ఓన్లీ దానా ఒకటే వేస్తాము, ఆ దానా వల్లనే గ్రోత్ వస్తుంది మనకి. ఏంటంటే మామూలుగా నాటు ఊళ్ళలో పెంచేటోళ్ళు దానా అయ్యారు, ఉదయం సాయంత్రం గడ్డి, ఆ గడ్డి కూడా దొరకదు సరిగా. మా కాడ గడ్డి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇట్లా గ్రోత్ తొందరలో వస్తే 3-4 మంత్స్లో మనం అమ్ముతాము. మాంసం కూడా టేస్ట్ బాగుంటుందని నేను చాలా మందికి చెప్పిన. అట మీరు కూడా ఫామ్ పెట్టగానే మోటివేట్ చేయండి జనాలకి. తెలపకుండా ఒకటినే ఫామ్ పెట్టినాము మా అమ్ముడు పోవాలంటే కష్టం. ఫామ్ పెట్టారంటే ఈ ఫామ్ పెట్టడం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, అన్నీ ఆలోచించి ఫీల్డ్కి దిగండి. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళని దిగుతాం కాబట్టి ఒకసారి లాస్ అయినామంటే చాలా ఇబ్బంది పడతాం. అందుకనే ఈ ఫీల్డ్ గురించి మీరు చెప్పండి, మేము పెట్టే ఒరిజినల్ నాటి అని చెప్పండి, మేము కొనుక్కొచ్చే రైతుల కంచనే చెప్పండి. అలా చెప్పడం వల్ల ఏంటంటే మనకు వాళ్ళకి తెలిసి వస్తుంది, వాళ్ళు నలుగురికి చెప్తారు. దానివల్ల మనం సేల్ కూడా ఎక్కువ జరుగుతుంది, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం ఒరిజినల్ నాటు తీసుకొచ్చి ఫామ్లో పెంచుతున్నామని మనమే చెప్పుకుంటే గలీజ్గా ఉంటుంది. అందుకనే అసలు ఏం చెప్పకండి, మీకు ఉన్న నిజాలు చెప్పండి, ఉన్న నిజం ఇది పరిస్థితి అని చెప్పండి. జనాలకు చెప్తే ఏంటంటే వాళ్ళు కూడా అర్థం చేసుకునే పొజిషన్లో ఉన్నారు, మీకు ఎక్కువ సేల్ కూడా ఉంటుంది. అందుకనే ఈ ఫామ్ పెట్టడమే, పెట్టంగానే ఏదో మనం ఏదో సాధించడం అనుకోకండి, ఈ సేల్ చేయడం ఇంపార్టెంట్. అందువల్ల ఫామ్లో మనం పెట్టే ప్రతి ఒక్కటి కూడా నాటుకు సంబంధించిందే, ఏమి ఇల్ల ఎలాంటిది లేదు. అందుకనే అందరు ఆలోచించి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.